జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీని చూసి భయపడుతున్నారా? తెలుగుదేశం పార్టీ కానీ లేదంటే ఆ పార్టీకి అనుకూల మీడియా కానీ చేస్తున్న ప్రచారం షర్మిల గారి పేరుతో, షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఆ టైంలో ఏం జరిగింది అంటూ మినిట్ టు మినిట్ ఒక స్టోరీ అయితే రాసుకొచ్చారు. అంతవరకు బాగానే ఉంది. మధ్యలో అందులో బీజేపీని ఇన్వాల్వ్ చేయడం ఏంటి, భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారా అంటే ఒక రకంగా తెలుగుదేశం పార్టీ బీజేపీ టీడీపీ కలవు అనే ఒక సంకేతాలు వచ్చినాయా, దానివల్ల ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మీద కూడా యాంటీ ప్రచారం మొదలు పెట్టేశారని అనుకోవాలా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి షర్మిల గారికి నిజంగా కొన్ని కొన్ని విషయాలు మరి ఏమన్నా బగ్గలు పెడతారో ఏం చేస్తారో తెలియదు కానీ ఆమె అడిగారని, ఫోన్ చేశారని, ఆయన ఇప్పుడు ఎందుకు తర్వాతలే కలుద్దాం అబ్బా అన్నారని, లేదా అధికారులు చాలా ఇబ్బంది పడిపోయారు, అవసరమైతే సెక్యూరిటీకి ఇచ్చేసి వచ్చేస్తాను కార్డు కలవడం కుదరకపోతుంటే అప్పుడు భయపడిపోయి ఆగమాగాల మీద ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, అంటే వినడానికైతే బాగానే ఉంది, మరి నిజంగా అక్కడ జరిగిందో లేదో తెలియదు. ఎందుకు ఈ ప్రచారం ఇప్పుడు ఇమీడియట్గా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి రేపొద్దున గెలిచేయబోతోంది కాంగ్రెస్ పార్టీ అని గమనించి జగన్మోహన్ రెడ్డి అర్జెంటుగా నువ్వు నేను రెడ్లమే కదా అని చెప్పేసి పదే పదే ఫోన్లు చేశాడు. రేవంత్ రెడ్డి అవాయిడ్ చేశాడు. చివరికి రేవంత్ రెడ్డి దగ్గరికి ఒక మనిషి పుష్పగుచ్చం ఇచ్చి పట్టుకుని వచ్చి jagan గారు మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు, మీకు అభినందనలు చెప్పమన్నారు, మీరు 70కి పైగా సీట్లతో గెలుస్తానని చెప్పమన్నారు అంటే thanks అని చెప్పులే అన్నారు. ఒకసారి మాట్లాడుదురు గారు అని ఫోన్ ఇస్తుంటే అక్కర్లేదని అవాయిడ్ చేశారు.
ఇప్పుడు ఇప్పుడు వద్దులే, తర్వాత.
ఇది రాసింది ఎవరు? రాధాకృష్ణ గారి కొత్త పలుకు, ఏబిఎన్ వారి కథనం. తర్వాత మళ్ళీ అదే రాధాకృష్ణ గారు మొన్న కూర్చోబెట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కర్టసీ కోసం కూడా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నాకు ఫోన్ కూడా చేయలేదు, అది నాకు అర్థం కాలేదు, శుభాకాంక్షలు కూడా చెప్పలేదని ఆయనే చెప్పారు.
అవును, శుభాకాంక్షలు చెప్పలేదు. అవును అన్నారు.
మరి వాళ్ళ వార్తకు ఆయనే ఖండించుకున్నాడుగా, మళ్ళీ ఈయన దాన్ని ఎట్ట కవర్ చేసుకొస్తున్నాడు రేవంత్ ఎదురుగుండా కూర్చుని, తను కేసీఆర్కి సపోర్ట్ కోసం అని చెప్పేసి ఇట్లా చేసి ఉండొచ్చు కదా అనేసి. ఒక లంజితనము దొంగతనము అనేటువంటిది దాస్తే దాగవు అంటారు.
ఏ రోజైనా బయటపడుతుంది.
ఇక్కడ అవి రెండింటిని కలిపి ఆయన ఓపెన్ అనమాట. సాధారణంగా మనకి మీరు ఇంతకుముందు ఫీల్డ్ జర్నలిజం చేశారు కదా, ప్రాస్టిట్యూట్స్ని పట్టుబడ్డప్పుడు ఇంటర్వ్యూలు చేస్తుంటారు. చేసినప్పుడు వాళ్ళు ఏమని చెప్పేవాళ్ళు, మేము నిజమైనటువంటి పతివ్రతలం, ఇంట్లో భార్య వచ్చేటప్పటికి వేరే వాళ్ళతో అంటే భర్తతో పడుకున్న వేరే వాడిని ఊహించుకుంటుంది, అదే మేమైతే కనుక మేము ఎవరితో పడుకుంటాం వాడితోనే కరెక్ట్గా ఉంటాం అంటది.
అవును. అదే అదే అవును.
అట్లాంటి మనస్తత్వం అక్కడ ఆయన. ఈయన ఎవరితో ఉన్నా సరే చంద్రబాబు గారి సుఖం కోసం పరితపిస్తుంటాడు, చంద్రబాబు నాయుడు గారి కోసం ఎంతగానో దిగజార్చేస్తాడు. ఒక జర్నలిజం ఒకప్పుడు ఈనాడు వార్తలు మొదట్లో వాల్యూస్తో ఉండే ఆ వాల్యూస్ పడిపోతున్న రోజుల్లో నిలబెట్టుకొచ్చినటువంటి వాళ్ళు ఆంధ్రభూమి కానీ జ్యోతి కానీ.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు రెండు కూడా ఆల్టర్నేటివ్, అవి దానికి బదులుగా ఇందులో చూస్తే ఇందులో నిజాయితీతో కూడిన వార్తలు కనిపించాయి. ఆ బృందం పోయింది.
హ్మ్.
ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీటు చూస్తూ చివరికి చంద్రబాబు గారు ఎన్టీఆర్ని గద్దె దించినప్పుడు సహకరించి అందుకు నజరానాగా ఒక పవర్ ప్రాజెక్టు పొందారో రాధాకృష్ణ గారు, అప్పటి నుంచి పూర్తి వీర విధేయ రామ లెక్కన వీర విధేయ రాధ అయిపోయారు.
హుహు. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఎట్లయిపోయిందంటే ఇక ప్రతిదీ కూడా చంద్రబాబు గారికి కష్టం వస్తుందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా కొట్టమనేటటువంటి స్థాయిలో ఉన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు లోకేష్ నాశనం చేసింది ఈయనే కదా, లోకేష్ కెరీర్ని నాశనం చేసింది చంద్రబాబు గారికి ఇబ్బంది అయిపోతుంది, తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది అయిపోతుందని లోకేష్ కెరీర్ని నాశనం చేసింది ఈయనే.
హ్మ్. హ్మ్.
ముందు జరగనీయకుండా ప్రోగ్రాము ఆయన్ని హైలైట్ చేయనీయకుండా, భవిష్యత్తు తెలుగుదేశం వారసుడిగా లోకేష్ అని చెప్పేసి ఎస్టాబ్లిష్ కానివ్వకుండా, కేసీఆర్ ఇట్లాంటి దిక్కుమాల మాటలు వినలేదు కాబట్టి కేసీఆర్ వారసుడు అక్కడ ఉన్నాడు, అందుకని బీఆర్ఎస్కి వాళ్ళు ఓడిపోయినా కూడా పెద్ద భయం లేదు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఓడిపోతే రేపు పొద్దున ఏంటి భయం?
హ్మ్.
After Chandrababu who is that?
అంతే. అవును.
అట్లాగే ఎందుకు పవన్ కళ్యాణ్ వెంటబెట్టుకు తిరగాల్సి వస్తుంది చంద్రబాబు?
హ్మ్.
దాని వెనకాల రాధాకృష్ణ కారణం.
హ్మ్.
లోకేష్ నాశనం చేసుకొస్తున్నది రాధాకృష్ణ.
హ్మ్.
ఈయనకేంటంటే అపారమైనటువంటి పాతకాలపు ప్రేమలు ఉంటాయి చూడండి, రాక్షస ప్రేమ, చంద్రబాబు మీద రాక్షస ప్రేమ.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాక్షస ప్రేమతో అడ్డదిడ్డమైనటువంటి కారుకోత కథనాలన్నీ రాసుకొస్తారు.
హ్మ్.
షర్మిల విషయంలో ఇంతకుముందు ఏం చెప్పారు, ఈయనే చెప్పింది గుర్తు తెచ్చుకోండి, షర్మిల అన్న మీదన ఎదురు తిరుగుతుంది, కానీ తిరగల, వెళ్ళి తెలంగాణలో కూర్చుంది, అయిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాతన ఎవరు ట్రై చేస్తున్నారు, అప్పటి నుంచి ఈయన ట్రై చేస్తానున్నారు. షర్మిల ఏంటంటే తన అన్నతో విభేదించిన తర్వాతన తన సొంత ఉనికి కోసం ప్రయత్నిస్తున్నప్పుడు ఒక మీడియా సపోర్ట్ కావాలి కాబట్టి ఈయన్ని అప్రోచ్ అయింది, మేబీ త్రూ అనిల్ ద్వారా. అప్పటి నుంచి ఆమె మెదడును ప్రభావితం చేయడం ప్రారంభించారు. అందుకనే తెలంగాణలో పోటీ చేయకుండా ఆపడంలో రాధాకృష్ణ పాత్ర కూడా ఉందంటారు.
ఓకే. హ్మ్.
రేవంత్ రెడ్డి సూచనలని తీసుకెళ్ళి ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆమెని కన్విన్స్ చేసి ఆపారు.
హ్మ్. హ్మ్. హుహు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆర్కే అని చెప్తారనమాట.
హ్మ్.
తర్వాత ఆంధ్రాకి తీసుకురావడం వెనకాల కూడా అదే హస్తం ఉంది. అందుకనే మొన్న ఈయన జగన్మోహన్ రెడ్డి కుటుంబాల్లో చిచ్చు పెడతారంది రాధాకృష్ణ దృష్టిలో పెట్టుకున్నా, అది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఏంటి, ఇప్పుడు ఆ షర్మిల ఈయన కోరుకున్నట్టుగా రోజు రెచ్చిపోవాలి, రోజు అన్న గురించి ఏదో కామెంట్ చేయాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, అట్లాగే వాళ్ళ నాన్నతో కంపేర్ చేసి అన్న పనికిరాడని చెప్పాలి, ఇట్లా రోజు స్టేట్మెంట్లు వేద్దాము.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే చంద్రబాబుని పాజిటివ్గా ప్రొజెక్ట్ చేయడం వర్కౌట్ కావట్లే. ఎంత చెప్దామన్నా పథకాల పరంగా ఒక పెద్ద సమస్య ఏమొస్తుందంటే, బాబు వస్తే జాబ్ వస్తుంది అనగానే జనం ఏమంటున్నారు, కిసుక్కుని నవ్వుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? బాబు వచ్చినప్పుడు ఎవరికి జాబ్ వచ్చింది?
అవును.
ఇంకోటి ఇంటింటికి ఉద్యోగం బాబు చెప్పిందే కదా.
హ్మ్.
కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైంది, జగన్మోహన్ రెడ్డి వచ్చాక జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, కరెక్ట్, కానీ 2 లక్షల ఉద్యోగాలు అయితే భర్తీ చేశాడు, సచివాలయ ఉద్యోగాలు భర్తీ చేశాడు, అట్లాగే మిగతా వివిధ సెక్షన్స్ ఆఫ్ ఉద్యోగాలు భర్తీ చేసుకొస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి అసలు గ్రామాల దగ్గరికి అది పరిపాలన ప్రజల వద్దకు తీసుకెళ్లేటువంటి మహానుభావుడు బాబు.
హ్మ్. హ్మ్.
ఇది ఇంతకుముందు చెప్పుకొచ్చేవాడు. కానీ గత 5 ఏళ్లలో పరిపాలనలో చంద్రబాబు హయాంలో పరిపాలన ఏమన్నా ప్రజల దగ్గరికి వెళ్ళిందా?
హ్మ్.
లేదు.
హ్మ్.
అదే ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ వచ్చాక పరిపాలన ప్రజల వద్దకు కాదు, ప్రజల ఇంట్లోకి వెళ్ళింది.
హ్మ్.
ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు వాళ్ళకి చెప్పి అయ్యో విజనరీ చంద్రబాబు నాయుడు మీ దగ్గరికి అధికారులను తీసుకొచ్చాడు అంటే మా ఇంటికి వస్తున్నాడు అధికారి అంటారు. అట్లాగే స్కూళ్ళని ఆ రోజున విద్యా వ్యవస్థను అద్భుతంగా అభివృద్ధి చేశాడంటే ఏది నారాయణ చైతన్యనా, ఇప్పుడు చూడరా మా ఏరియాలో స్కూళ్ళు ఎట్ట బాగుపడ్డాయో అని చెప్తారు జనం.
అవును. అవును.
అట్లాగే పెన్షన్ చంద్రబాబు 1000 రూపాయలు చేశాడు, 2000 చేశాడంటే ఆ చివరిలో చేశాడులే, ఇటు 2250 చొప్పున ఏడాదికి ఇప్పుడు 3000 చేశారు కదా అంటారు.
హ్మ్. హ్మ్.
లేదు ఆ స్కూళ్ళల్లో అద్భుతంగా వస్తువులు పెట్టాడు అంటే ఏది ఎన్ఆర్ఐల దగ్గర తీసుకున్నా అసలు అది మాకు తెలియనే తెలదు, మా ఏరియా స్కూల్ అట్టాక తగలడింది, jagan వచ్చాక ఏదో కట్టారు అని చెప్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ లేదు ఏది సంక్షేమ పథకాల గురించి చంద్రబాబు నాయుడు అయితే అద్భుతంగా సంక్షేమం ఇచ్చాడని రోజు పత్రికలో రాస్తే మా ఇంటికి డబ్బులు వస్తున్నాయి, చంద్రబాబు వచ్చినప్పుడు 5 పైసలు మా చేతికి రాలేదు, jagan వచ్చాక మా ఇంటికి డబ్బులు వస్తున్నాయి, ప్రతి ఏడాది ఇంత డబ్బులు అయితే వచ్చినాయి అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈయన చంద్రబాబుని ఈ సెక్షన్లో పాజిటివ్ అనేది ప్రొజెక్ట్ చేయడానికి కూడా వర్కౌట్ కాదు.
హ్మ్.
అయితే గీతే అభివృద్ధి అనే పదాన్ని వాడటానికి పనికి వస్తుంది తప్పించి, లేకపోతే రోడ్లు ఇంతవరకు వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంది ఆ పాయింట్.
అవును. అవును.
అది కూడా చంద్రబాబు టైంలో కూడా రోడ్డు అట్లాగే ఉండే.
ఆ టైంలో కూడా ఆడపిల్ల పుడితే 25,000 ఎంతో ఫిక్స్డ్ డిపాజిట్ ఏస్తా అన్నారంట.
అదేంది
అది అసలు ఒక్కరికి కూడా వేయలేదు. అంటే ఆ మేనిఫెస్టో వాళ్ళు ఆన్‌లైన్‌లో తీసేయడం ఇదైంది గానీ, లేదంటే చాలా బయట తీసి ఇప్పుడు తీస్తున్నారు ఒక్కొక్కటి, ఇప్పుడు ప్రచారం అయితే చేస్తున్నారు.
అదే అసలు అప్పుడు హామీలలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు కాలేదు.
అదే.
ఎక్కడో ఎందుకు అందరూ గుర్తుపెట్టుకున్నటువంటి రెండే రెండు హామీలు, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ.
రుణమాఫీ. హ్మ్. అదే. ఆ రెండు
అదే చేయనప్పుడు మిగతా ఏమన్నా అసలు ఇంకేముందని చెప్పుకోవడానికే ఉంది.
హ్మ్.
ఫస్ట్ ఆయన 200 రూపాయల పెన్షన్ 1000 చేశాడు, నో డౌట్ అందులో.
హ్మ్. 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 అవును.
తర్వాత 2000 jagan చెప్పాక చేశారు.
అవును.
jagan ఏమో 250 250 పెంచుకుంటూ పోవడం అన్నట్టు జరిగిపోయింది కదా ఇక్కడ, కాదనడానికి ఏం లేదు కదా.
హ్మ్. హ్మ్.
అంటే చంద్రబాబుని పాజిటివ్
అదొకటి అగ్రి గోల్డ్ కూడా ఆయన అప్పుడు క్లియర్ చేస్తాన్నాడు. అది కూడా ఈ మొన్న చేసే అప్పుడు అవ్వలేదు కదా!
మొత్తం లేదు.
టీడీపీ హయాంలో అవ్వలేదు కదా!
అవును, అందుకని ఇక్కడ ఏమైపోయిందంటే ఆయన గురించి పాజిటివ్గా ప్రొజెక్ట్ చేద్దామంటే కుదరట్ల.
అవును. హ్మ్.
కాబట్టి ఆయన్ని పాజిటివ్గా ప్రొజెక్ట్ చేయనప్పుడు jagan కి నెగిటివ్గా ప్రొజెక్ట్ చేస్తే వీడు మంచోడు కదా, ఇతనొద్దు, వాళ్ళ అమ్మని ఏది మొన్న కూడా ఏదో మాట్లాడారు కదా చంద్రబాబు గారు, లోకేష్ ఏది అమ్మని తరిమేసినోడికి అంగన్వాడీ గురించి, ఏ అమ్మని తరిమేశాడు?
హ్మ్. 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 అవును. అవును. ఆ! హ్మ్. అదే కదా!
ఏమన్నా వీళ్ళ ఇంటికి వచ్చిందేంది వాళ్ళ అమ్మ వచ్చి బాబు బాబు లోకేష్ బాబు నువ్వే చూడని చెప్పేసి, చంద్రబాబు గారు అమ్మ ఎవరో ఎవరికి తెలియదు, అమ్మన్నమ్మ అని చెప్పేసి ఆ ఇల్లుని జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఇల్లు ఆమె పేరు మీద ఉండి ఆమె గిఫ్ట్గా రాసి ఇచ్చిందని తెలిసాక కానీ తెలియలేదు ఎవరికి.
హ్మ్. హ్మ్. <chuckles> అవును. హ్మ్.
అది కూడా ఆ ఇంటి ఆస్తుల గురించి వచ్చినప్పుడు వచ్చినటువంటి ఇష్యూ.
హ్మ్.
అలాంటిది వాళ్ళ అమ్మని ఏ రోజు మొహం కూడా చూడలేదు కదా ఎవడు, ఎవరన్నా చూసారా?
అవును. అవును.
చంద్రబాబు గారు అంటే నెక్స్ట్ తరాల వాళ్ళకి ఏం తెలియాలంటే ఎన్టీ రామారావు గారు వారసుడు అనుకుంటారు, అంతే కదా.
హ్మ్. అంతే. అవును.
ఎన్టీ రామారావు కొడుకులు ఎవరు?
హ్మ్.
వాళ్ళు కనబడాలి.
అవును.
చంద్రబాబు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకు, ఎన్టీ రామారావు అల్లుడు ఎట్లాగ కౌంట్లోకి వస్తాడు? అక్కడ రాదు కదా.
వారసత్వం అల్లుడికి రాదు కదా,
కానీ అక్కడేమో
అది ఆయనే చెప్పారు, ఎన్టీఆర్ చెప్పారు కదా అప్పట్లో.
అది ప్రొజెక్షన్లోనే ఓ పెద్ద రాంగ్. అక్కడేమో అల్లుడిని ప్రొజెక్ట్ చేస్తారు, ఇక్కడేమో కొడుకుని గురించి బూతులు మాట్లాడిస్తారు. రెండవది హరికృష్ణ బ్రతికేంటి, దగ్గుబాటి బతికేంటి, వాళ్ళ ఇంట్లో బాలకృష్ణ బతికేంటి, ఇప్పటికీ బానిస బతికే కదా. ఒక ఎమ్మెల్యే పడేస్తారు ఆయన. చివరికి మొన్న చూడండి, ఆయన నేను వెళ్తాను ఓదార్పు పరామర్శించడానికంటే ఆయన పక్కన పెట్టించి వాళ్ళ ఆవిడ పంపించారు, చంద్రబాబు గారు ఆవిడ, అంతే కదా.
అవును.
ఇంత చేసుకొచ్చి ఓ పక్కన ఇక్కడ వీళ్ళింట్లో ఈ అమ్మాయి నేను ఎదగాలనుకుంది, అయ్యింది. విజయమ్మ ఎక్కడికి పోతుంది? ఇద్దరు కొడుకు కూతురు దగ్గర సగ్గానే ఉంటుంది కదా. కానీ విజయమ్మని గురించి నెగిటివ్గా రాసుకుని వచ్చారు. అట్లాగే ఇప్పుడు షర్మిలని, ఏది షర్మిలతో చిచ్చు పెట్టాలి, ఇట్లాగా మీ ఇద్దరి మధ్యన గొడవలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, నిన్ను అసలు అవాయిడ్ చేస్తున్నాడు, అవాయిడ్ చేస్తున్నాడు. ఈ వార్తలు చూసి నాకు తెలిసి షర్మిల ఫీల్ అవ్వదు. తన మెంటాలిటీ ఏంటంటే అన్న గురించి తనకు పాజిటివ్ ఒపీనియన్ ఉంది, తనకి ఇంట్లో వదిన గురించినో మిగతా వాళ్ళ గురించి నెగిటివ్ ఉండొచ్చు, కానీ తన అన్న గురించి పాజిటివ్గా ఒపీనియన్ ఉంది. కానీ వాళ్ళ బావకి మాత్రం ప్రాబ్లం వస్తుంది, jagan బావకి మాత్రం. ఆయన చూసి నిజమేనని నమ్ముతాడు, రాధాకృష్ణ గారిని గట్టిగా నమ్ముతాడు అనిల్ గారు. అందువల్ల రాధాకృష్ణ గారు రాసిన వార్త అంతా నిజమేనని ఆయన నమ్మి వాళ్ళ ఆవిడని రెచ్చగొట్టాలి. ఆయన రాబోయేటువంటి రోజుల్లో అనిల్ ద్వారా షర్మిలకి ఫీడ్బ్యాక్ ఇచ్చి jagan తిట్టించాలి, అందుకోసం రాసిన వార్త అంతే.
అంతేనా? ఒక రకంగా భారతీయ జనతా పార్టీకి దీనికి లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడడానికి ఇందులో ఏంటి సంబంధం అసలు?
రాధాకృష్ణ గారికి ఆయన కమ్యూనిస్ట్ ఐడియాలజిస్ట్ అండి. ఫ్రమ్ the beginning ఆయన కమ్యూనిస్టు ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి కమ్యూనిస్ట్ ఐడియాలజీ ఉంటుంది ఆయనకి. కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులకి ఎవరికి భారతీయ జనతా పార్టీ నచ్చదు. మీరు అబ్జర్వ్ చేస్తే వెంకటకృష్ణ కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టే, ఈయన కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టే, తర్వాత వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ భావజాలాలతో వచ్చినటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళకందరికి కూడా బీజేపీ నచ్చదు. మీరు ఇప్పుడు ఎనలిస్టుల పేరుతో ఆ రెండు తెలుగు రాష్ట్రాలు ఉన్న వాళ్ళలో 100కి 95 మంది కమ్యూనిస్టులే. పత్రికలు నడుపుతున్న వాళ్ళు కూడా కమ్యూనిస్ట్ ఐడియాలు. వాస్తవంగా బూర్జువా పెట్టుబడిదారి వ్యవస్థ ఇట్లాంటి దాన్ని దుర్మార్గం అని తిట్టిపోసేటువంటి కమ్యూనిస్టులు వాళ్లే బూర్జువాలు పెట్టుబడిదారులు అయ్యారు ఇక్కడ ఆంధ్ర. రామోజీరావు కమ్యూనిస్టే కదా, మళ్ళీ బూర్జువా పెట్టుబడిదారి విధానాన్ని వ్యతిరేకించే కమ్యూనిస్టులు ఆయన అతిపెద్ద బూర్జువా.
అవును.
అంటే కమ్యూనిస్టులు చెప్పడానికి పదాలు చాలా గంభీరంగా చెబుతారు, కానీ చివరికి ఏదైతే తిడతారో వాళ్ళే ఆ స్థాయికి వస్తారనమాట. ఆ పదాలకి వాళ్ళే అసలైనటువంటి నిదర్శనం అవుతారు. అట్లాగా వీళ్ళకి ఏమైపోయిందంటే ఈ కమ్యూనిస్ట్ ఐడియాలజిస్టులకి భారతీయ జనతా పార్టీ రావడం ఇష్టం లేదు. రెండవది, వీళ్ళందరూ కూడా భువనేశ్వర్ గారి కంటే కూడా ఎక్కువగా ప్రేమిస్తారు చంద్రబాబు గారిని. చంద్రబాబు గారు ఉంటే వీళ్ళ హవా నడుచుద్ది, వీళ్ళ ఇష్టం వచ్చినట్టు నడుచుద్ది. యార్డుల పేరుతో డబ్బులు తీసుకోవడం, లేకపోతే స్థలాల పేరుతో తీసుకోవడం, లేకపోతే వీళ్ళ వాళ్ళ పనులు చేయించుకోవడం, ఇవన్నీ చంద్రబాబుతో ఏంటంటే చంద్రబాబు ఒక మీడియేటర్ని పెడతారు.
అదే.
రాధాకృష్ణ గారు ఫోన్ చేస్తే ఈ మీడియేటర్ వచ్చి రాధాకృష్ణ గారి పని అండి కొంచెం ఇచ్చేసేయాలి, మీరు బిల్లు ఫైల్ మీద సంతకం పెట్టండి, ఇది రామోజీరావు గారి పని అండి అని ఇట్లా చేసి పెట్టేవాడు ఒకరిని పెడతారు.
హ్మ్. హుహు.
అట్లాంటి ఒక దాన్ని ఏమంటారంటే లైజనింగ్ ఆఫీస్ అని పెడతారు మీడియాతో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వర్కుల్లో చంద్రబాబుతో అయితే అది ఉంటుంది, కాంగ్రెస్ పార్టీతో కానీ jagan తో కానీ అది వర్కౌట్ కాదు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, వీళ్ళ కాన్సెప్ట్ అంతా కూడా ఒకటి jagan ని వ్యతిరేకించాలి, రెండవది చంద్రబాబు నాయుడు పడిపోతే ఇక వీళ్ళకి లైఫ్ లేదు.
హ్మ్. హ్మ్. అవును. అంతే.
ఇవాళ రోజున ఈ ట్రిప్ కనుక తెలుగుదేశం అధికారంలోకి వచ్చిందనుకోండి, మళ్ళీ ఓ 10 ఏళ్ల పాటు వీళ్ళు బతికేయగలుగుతారు.
హ్మ్. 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 హ్యాపీగా. అవును.
ఈ ట్రిప్ కనుక వీళ్ళు అధికారంలోకి రాలేదనుకోండి, ఇక నెక్స్ట్ ఇప్పటికే మొన్న కరోనా టైంలో కొంతమంది ఉద్యోగాలు తీసేశారు ఈనాడు ఆంధ్రజ్యోతి.
ఇంకంతే. హ్మ్. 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 అవును. అవును.
ఇప్పుడు ఈ దఫా ఉద్యోగాలు 20% 30% పడిపోతాయి.
హ్మ్.
అందుకనే అందులో ఉన్న ఉద్యోగులకు కూడా వీళ్ళు ఏం రెచ్చగొడుతున్నారు, మీరు కనుక తెలుగుదేశం వచ్చేందుకు మీ సర్వశక్తులు వడ్డీ మీరంతా రిపోర్టింగ్లు చేయకపోతే రేపు పొద్దున్న తెలుగుదేశం రాకపోతే మీ ఉద్యోగాలు పోతాయి అని భయపెడుతున్నారు అనమాట.
అవును. హ్మ్. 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 హ్మ్.
తద్వారా వాళ్ళు కూడా ఇక మన బ్రతుకు తెరువు కోసం మనం గట్టి కష్టపడాలన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ వీళ్ళ మేనేజ్మెంట్ల యొక్క మెదళ్లకు తగ్గట్టుగా వార్తలు రాసుకొస్తున్నారు వక్రీకరించి పూర్తిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే పాపం అందరూ కూర్చుని ఉండగా ఖాళీ కుర్చీలను 4 పెట్టి ఫోటోలు తీస్తాం, దాన్ని వీళ్ళు కొట్టడం, ఇట్లాంటివన్నీ నడుస్తున్నాయి.
అదే. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే భారతీయ జనతా పార్టీ బలపడిందంటే కొద్దిగా బలపడ్డా సరే అది తెలుగుదేశానికి మైనస్. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఓటుకి నన్ను వైసీపీ ఓటుకి సంబంధం లేదు.
హ్మ్.
ప్రస్తుతానికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఓట్లు ఏవైతే ఉన్నాయో అది ఆంధ్ర తెలంగాణలో వచ్చేటప్పటికి అది భారతీయ జనతా పార్టీకి పడవు పెద్దగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అయితే అది దక్షిణ ఉత్తరాదిలో వాళ్ళకి ఉన్నాయి, సౌత్ ఇండియాలో ఇంకా వాళ్ళ ఆయా వర్గాల్లో వీళ్ళకి అనుకూలత లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ వర్గాల ఓట్లు వైసీపీకి పడతాయి.
హ్మ్. హ్మ్.
అదే భారతీయ జనతా పార్టీ బలపడితే ఓసీ బీసీ ఈ వర్గాలకు సంబంధించినటువంటి ఓట్లు చీలుతాయి.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకుని 2 సార్లు తెలుగుదేశం గెలిచింది, పొత్తు పెట్టుకుని 2 సార్లు ఓడిపోయింది, ఒక్కసారి పొత్తు పెట్టుకుని కూడా ఓడిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ పొత్తు పెట్టుకోకుండా ఉన్న 2 సార్లు ఓడిపోయింది. 2009 ఓడిపోయింది. అంటే చంద్రబాబు నాయుడుతో లెక్కేసుకుంటే,
హ్మ్.
95లో ఎన్టీ రామారావు దగ్గర నుంచి పార్టీ తీసుకున్నాక 99లో బీజేపీ పొత్తుతో గెలిచాడు.
హ్మ్.
2004లో పొత్తు లేకుండా ఓడిపోయాడు, పొత్తుతో ఉండి ఓడిపోయాడు. 2009లో పొత్తు లేకుండా ఓడిపోయాడు.
హ్మ్.
2014లో పొత్తుతో గెలిచాడు.
హ్మ్.
2019లో పొత్తు లేకుండా ఓడిపోయాడు. 3 సార్లు చూసుకుంటే అంటే 3 సార్లు ఏం పొత్తు లేకుండా ఓడిపోయాడు, 2 సార్లు పొత్తుతో గెలిచాడు.
హ్మ్.
కాబట్టి పొత్తు ఉంటే మనం గెలుస్తామనేటువంటిది ఆయన లెక్క.
హ్మ్.
వీళ్ళకి అది నచ్చదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ బలం పుంజుకుంటే ఉత్తరాదిలో కానీ ఎక్కడైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జేడీఎస్తో పొత్తు ఉండేది ఇదివరకు, నిదానంగా జేడీఎస్ ఒకప్పుడు జేడీఎస్ ఇచ్చిన సీట్లు తీసుకునే స్థాయి నుంచి ఇప్పుడు జేడీఎస్ని పక్కన పెట్టి జేడీఎస్ వీళ్ళు ఇస్తే తీసుకునే స్థాయికి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే శివసేన, ఒకప్పుడు శివసేన ఇచ్చిన 25 సీట్లు ఎక్కడ పోటీ చేయాలనే స్థాయి నుంచి ఇవాళ రోజున శివసేన వాళ్ళు ఇచ్చిన సీట్లు తీసుకునే స్థాయి నుంచి గొడవలు ఏంటో చూస్తున్నారు. అంటే దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీ ఇద్దరి మధ్యన పొత్తులో బలపడుతున్నది భారతీయ జనతా పార్టీ, బలహీనపడుతుంది ప్రాంతీయ పార్టీ. తెలుగుదేశం రేపు పొద్దునట్టు అయిపోతుంది. ఇంకోటి జాతీయ పార్టీలు అయితే వీళ్ళ మాటలు నడవు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే వీళ్ళకి ద్వేషం ఎందుకు, ఇప్పుడు ప్రేమిస్తున్నారు ఇది బీజేపీ మీద కోపంతో. కానీ వీళ్ళకి జాతీయ పార్టీలు అంటే కోపం ఏంటంటే జాతీయ పార్టీలో ఒక నాయకుడు ఉండడు. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలో చంద్రబాబు నాయుడు లాంటి వాడు అయితే కనుక మీడియాకి మీడియా డార్లింగ్ ఆయన. మీడియాకి సంబంధించి వాళ్ళ ఆఫీసులో ఇప్పటికీ టిఫిన్లు ఏర్పాటు చేస్తారు, భోజనాలు బాగా చూసుకుంటారు, హోటల్ రూమ్స్ అవి బాగా చూసుకుంటారు, అట్లాంటివి చూస్తారు. అయితే ఆయన యాజమాన్యాలకేమో పనిచేసి పెడతాడు, వీళ్ళకేమో భోజనాలు టిఫిన్లతో సరిపుచ్చుతాడు రిపోర్టర్లు. కాబట్టి ఈ సిచ్యుయేషన్లో భారతీయ జనతా పార్టీని నెగిటివ్ చేయాలి. ఎందుకు భారతీయ జనతా పార్టీ వీళ్ళందరూ కోరుకుంటున్నట్టు అర్జెంటుగా పొత్తుకొచ్చేసి వీళ్ళు 2 ఎంపీ సీట్లు మొహాన పడేసి 2 ఎమ్మెల్యే సీట్లు ఎత్తే తీసుకుని బాంచందర కాల్ముక్త అనేటటువంటి స్టేజ్లో లేదు. అదే శాసిస్తోంది. నేను ఎన్ని అడిగితే అన్ని నువ్వు ఇవ్వాలిగా, నువ్వెవడరా ఇవ్వడానికి అనేటువంటి స్టేజ్లో ఉంది. రెండోది, పవన్ కళ్యాణ్ ఎంత ప్రయత్నించినా ఇంతవరకు ముందుకు చర్చలకు వాళ్ళు రాలే, వీళ్ళు పోలా. వీళ్ళిద్దరిని కలిపి కూర్చోబెట్టడానికి పవన్ కళ్యాణ్ ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఇలాంటి దశలో భారతీయ జనతా పార్టీతో పొత్తు కనుక కన్ఫామ్ అంటే భారతీయ జనతా పార్టీని భయపెట్టాలి. ఆయన ఇచ్చింది తీసుకోండి, మీరు మీకుగా డిమాండ్ చేస్తే కనుక మీ బతుకు బస్ స్టాండ్ చేస్తాం అని బెదిరించడం. ఓ రకంగా చెప్పాలంటే మీడియా మాఫియా లాగా మారి బెదిరింపులకు పాల్పడుతోంది ఇక్కడ.
భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలవదని అన్న సంకేతం వచ్చేసిందా? అందుకే ఈ తరహా ప్రచారమా, లేదా కలవకూడదని ఉద్దేశం ఏమన్నా టీడీపీ అనుకూల మీడియాకు ఉందా?
లేదు, కలవట్లేదు అన్న కోపం ఉంది, కలవాలని బెదిరించడం ఇక్కడ.
కోపం. హుహు. హ్మ్. హ్మ్.
వాస్తవంగా మొన్న జరిగినటువంటి కార్యవర్గ సమావేశానికి ముందంతా కూడా కలిసిపోయిందని రాశారు.
హ్మ్.
కానీ మొన్న కార్యవర్గ సమావేశం జరిగింది కదా, ఆ కార్యవర్గ సమావేశంలో శివప్రకాష్ జీ అంటారు వాళ్ళ తరపున ప్రతినిధి వచ్చారు, కూర్చున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ వీళ్ళందరూ ఏం రాశారు, తరుణ్ చుగ్గు కూర్చున్నాడు, తరుణ్ చుగ్గుకి వీళ్ళు చెప్పేశారు పొత్తు కావాల్సిందే, 5 ఎంపీ సీట్లని ఆ పేర్లతో సహా రాసేశారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
రాసేసి దాంతో అర్జెంటుగా మాట్లాడడానికి ఢిల్లీ వెళ్ళిపోయాడని రాశారు. నేను తర్వాత క్రాస్ చెక్ చేస్తే అసలు తరుణ్ చుగ్గు రానే రాలేదట, శివప్రకాష్ జీ ఒక్కడే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే సంఘటన ప్రముఖ అంటారు, ఆర్ఎస్ఎస్ తరపు నుంచి పార్టీ యాక్టివిటీస్ని పర్యవేక్షించి పైకి రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చేటువంటి ఆయన వచ్చాడు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఆయన మాటలు వీళ్ళందరినీ అడిగితే వీళ్ళందరినీ రిటర్న్గా రాసియమన్నారట.
హ్మ్.
ఏది అంటే ఇట్లా ఊరికినే మాటలు వద్దు, ఉపన్యాసాలు కాదు, రాసియమంటే 43 మంది దాకా కూర్చున్నారట.
హ్మ్.
అంటే టోటల్ ఫస్ట్ రోజున ఒక కార్యవర్గ తీర్మానం చేశారు, ఒంటరిగా పోటీ చేద్దాం, 175 స్థానాల్లో పోటీ చేద్దాం, 25 స్థానాల్లో పోటీ చేద్దాం అంటూ ఏకగ్రీవ తీర్మానం.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎలాంటి తేడా రాల.
హ్మ్.
నెంబర్ 1 ఫస్ట్ రోజున.
హ్మ్.
రెండో రోజున కోర్ కమిటీ మీటింగ్ అని ప్రిపేర్ అయితే కోర్ కమిటీ ఏముందండి, కోర్ కమిటీ అంటే తెలుగుదేశం కమిటీగా ఉంది అదని చెప్పేసి సీనియర్లు చెప్పేటప్పటికి కోర్ కమిటీ కాకుండా పార్టీలో సీనియర్లందరినీ కలిపి లెక్క ఆయనే వేసి ఆయనకి తెలుసు కాబట్టి 43 మందితో మీటింగ్ పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ 43 మందిని మీ ఒపీనియన్స్ విడిగా కాకుండా రిటర్న్గా రాసియండి, నేను అధిష్టానంతో మాట్లాడుతున్నారు. ఇద్దరే ఇద్దరు వ్యక్తులు మాత్రం పొత్తు కావాలి అని చెప్పారట. అది కూడా తెలుగుదేశం పార్టీ నుండి ఇటు వచ్చినటువంటి వాళ్ళు.
హ్మ్.
మిగతా వాళ్ళు 41 మంది కూడా పొత్తొద్దని చెప్పారట. అంటే ఒంటరిగానే పోటీ చేసి మన బలం పెంచుకుందాం అన్నారు, ఇంక్లూడింగ్ పురంధేశ్వరి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇంక్లూడింగ్ పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్ వాళ్ళు కూడా ఒంటరిగా వెళ్ళి ఎదుగుదామన్నారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ రిపోర్ట్ ఉంటుంది కదా వీళ్ళకి.
అది పెద్ద మార్పే అవుతది నిజంగా నిజమైతే. హ్మ్.
అందువలన వీళ్ళకి ఇప్పుడు కంగారు పుట్టేసింది.
హ్మ్.
ఇప్పుడు ఒకటి, నువ్వు వచ్చి పొత్తు పెట్టుకో చంద్రబాబుతో, ఇచ్చిన సీట్లు తీసుకుని కుక్కిన పేరులో పడుండు, లేదా నువ్వు దొంగవి, నువ్వు రాసే ఇదే జగన్మోహన్ రెడ్డితో క్లోజ్ అని చెప్పేసి మీ ఇద్దరు ఒకటేనని ప్రచారం చేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణలో బీఆర్ఎస్కి బీజేపీకి ఒకటే అనగానే దెబ్బతినలా బీజేపీ, అట్ట నిన్ను ఇక్కడ కూడా ముంచుతాం.
హ్మ్. ఇదంతా చంద్రబాబు గారి రాజకీయం స్టార్ట్ అయిందని అనుకోవాలా? లేదు ఓన్లీ ఆర్కే గారి సొంత పైత్యం అని అనుకోవాలా?
బాబు గారు ఇంత డీప్గా వీళ్ళతో చేయిస్తారని నేను అనుకోను. బాబు గారికి ఏం కావాలో, ఇప్పుడు సాధారణంగా పాతకాలపు భార్య లాంటోడు రాధాకృష్ణ గారు.
అది.
పాతకాలపు భార్య పిల్లల్ని అందరినీ కూడా సెకండ్ ప్రయారిటీ ఇస్తుంది. ఫస్ట్ భర్త రాగానే కాళ్ళకి బూట్లకి తీసి దగ్గరుండి మంచినీళ్ళు ఇచ్చి కూర్చోబెట్టి టీ ఇచ్చి తలనొత్తి కాళ్ళొత్తి ఇవన్నీ చేస్తుంది.
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
భర్త ఎలా కోరుకుంటే అట్లా రెడీలో ఉంటుంది ఆవిడ.
అదే. అవును.
అట్లాగా చంద్రబాబు గారి పిల్లల్ని కూడా అట్లా తయారు చేస్తుంది, వాళ్ళ బంధువులు కూడా తన భర్తకు అనుగుణంగా తయారు చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇక్కడ ఈయన అట్లాగా వ్యవస్థని, ఈయన పాతకాలపు భార్య చంద్రబాబుకి కరెక్ట్గా ఆ రూట్లో సెట్ రైట్ చేస్తాడనమాట.
హుహు.
అది.
రైట్, చూద్దాం దీని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది. నిజంగా బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారా? షర్మిల గారి రాజకీయం త్రూ చంద్రబాబు గారి ద్వారా ఆంధ్రప్రదేశ్లో మొదలైందని అనుకోవాలా? ఏంటి దీని వెనుకున్న అసలు కారణం? వేచి చూడాల్సిందే.